పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి వారి దైవవాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువార్త సందేశములు మొదటి పట్టణము లూకాగారి సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుంచి 16వ వచనం వరకు. రెండవ పట్టణము సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 26వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు మరియు 13వ వచనం నుంచి 16వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు తన కుటుంబం కొరకు తన జీవితాన్ని త్యాగం చేసిన మంచి గృహిణిగా పునీత మోనికమ్మ గారి గురించి తిరుసభ ద్వారా మనం తెలుసుకునే విధంగా ఈరోజు మనకు అవకాశం కల్పిస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తల్లికి భర్త బిడ్డలు రెండు కళ్ళు లాంటి వారు. ఈ రెండు కళ్ళలో ఏ ఒక్క కన్నుకు చూపుపోయినా ఆ తల్లి బాధ వర్ణనాతీతం. కానీ ఈ మోనికమ్మ గారి ఇంట్లో ఈ రెండు కళ్ళు గుడ్డివైపోయాయి. అనగా భర్త, బిడ్డ అగస్తీను ఇద్దరు సాతాను బానిసలైనారు. భర్తకేమో డబ్బే లోకంగా మోసమే జీవితమైంది. కుమారుడికేమో లోకమే అందంగాను, ఆ అందమైన లోకంలో ఆడవాళ్లే లోకంగాను, ఆ ఆడవాళ్లతో ఉండటమే స్వర్గంగాను తేలియాడుతున్నాడు. మోనికమ్మ మనస్సు విలవిలలాడింది. భార్యగా భర్త బాగు కొరకు కొట్టుమిట్టాడింది. తల్లిగా కొడుకు కొరకు తల్లి మనస్సు తల్లడిల్లింది. మరోవైపు కోడలతో సహకరించని అత్తగారు, ఇలా సాతాను బందిఖానాలో ఉన్న తండ్రి కొడుకు క్రీస్తును సిలువ వేసిన యూదుల్లా ఉంటే, మరోవైపు క్రీస్తు మరణించాడా లేదా అని గుడ్డి సైనికుడు బల్లెపోటుతో క్రీస్తు డొక్కలో పొడిచినట్లుగా మౌనికమ్మ అత్తగారు సూటిపోటి మాటలతో, ఎత్తుపొడుపు మాటలతో బల్లెపు పోట్లా పొడుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లోనే క్రైస్తవులు భక్తి అను తొడుగును ధరించి ప్రార్థన అను పదునైన ఆయుధాన్ని చేతపట్టాలి. అదే చేసింది మోనికమ్మ గారు. తండ్రి కుమారుల్ని యుద్ధంలో ఓడిపోయిన వారిని శత్రురాజులు బంధించి తీసుకెళ్ళినట్లుగా సాతాను తీసుకెళ్తుంటే మోనికమ్మ గారు సాతానుకు ఎదురొడ్డింది. విశ్వాసము, ఉపవాసము, భక్తి, ప్రార్థనతో వీర నారీమణిలా పోరాడింది. తన నాథుడైన క్రీస్తు పాదాలను తన కన్నీటితో కడిగింది. ఈనాటి సువిశేషంలో విధవరాలు తన ఒక్కగానొక్క కుమారుని కొరకు, తన ప్రాణమైన కుమారుని కొరకు, మరణించిన తన కుమారుని కొరకు సమాధి చేయుటకు తీసుకెళ్తున్న సమయంలో ఏడ్చినట్లుగా, దుఃఖ సముద్రాల్లో మునిగినట్లుగా హృదయం పగిలేలా ఏడ్చింది మౌనికమ్మ గారు కుమారుని కొరకు, భర్త కొరకు. సందర్భంలో మనం ఒక విషయం తెలుసుకోవాలి. క్రీస్తు ప్రభు జాలిగల దేవుడు. దయతో ఎవరి కన్నీటి ప్రార్థన అయినా వృధా పోనీయడు.
విధవరాలతో ఏడవద్దమ్మా అని ముందుకు వెళ్ళి కుమారుని బ్రతికించినట్లుగా మౌనికమ్మ దుఃఖాన్ని ఆపారు. తన భర్తను మార్చారు, తన విశ్వాసిగా మార్చుకున్నారు. సాతాను మౌనికమ్మ గారి ప్రార్థన అను ఆయుధంతో చేస్తున్న యుద్ధాన్ని తట్టుకోలేకనేమో భర్తను సాతాను వదిలివేసి వెళ్ళిపోయింది. ఒక కంటికి చూపు వచ్చింది, కానీ రెండవ కంటి పరిస్థితి. కానీ సాతానుకు ఈ విషయం తెలియదు. ఎవరి ప్రేమతోనైనా ఆడుకోవచ్చునేమో, కానీ తల్లి ప్రేమతో ఆడుకోలేదు, వదలలేదు. మౌనికమ్మ గారు తన కుమారుణ్ణి సాతాను బందిఖానాలో ఉన్న కుమారుణ్ణి వదలలేదు. వేటాడింది, వెంటాడింది. ఉపవాసము అను తొడుగును తొడుక్కొని ప్రార్థనను ఆయుధంతో ముందుగానే చెప్పుకున్నట్లుగా పోరాడింది. తన కుమారుణ్ణి సాతాను ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వెళ్ళింది. ఇక క్రీస్తు ప్రభువు తోడున్న మౌనికమ్మతో పోరాడి గెలవలేను అనుకున్నదేమో సాతాను. దేవుని నగరమైన రోమ్ నగరమునకు తీసుకెళ్లి అగస్తీను అను తెలివైన మూర్ఖుణ్ణి మోయలేక, తన తల్లి ప్రార్థన శక్తికి తాళలేక, తల్లితో ఉన్న క్రీస్తు ప్రభుని ఎదుట నిలవలేక మౌనికమ్మ కన్నీటి వరదలో కొట్టుకుపోయింది. సాతాను అగస్తిన్ గారిని వదిలివేసింది. అగస్తిన్ గారు బిషప్ ఆంబ్రోస్ గారి యొక్క ఆధ్వర్యంలో బాప్తిస్మం తీసుకున్నారు. ఆ సందర్భంలో మౌనికమ్మ గారి యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయింది. పరమానంద భరితురాలు అయ్యింది ఆ తల్లి. కానీ తన కుమారుణ్ణి క్రీస్తు ప్రభువు తన సంఘం సేవలో ఉపయోగించుకున్న విధానాన్ని చూడలేకపోయింది. ఎందువల్లంటే అప్పటికే ఆ తల్లి శారీరకంగాను మానసికంగాను అలసిపోయింది. ఒంటిలో ఉన్న నీరంతా కన్నీటి రూపంలో ధారలా కారిపోయింది. అందువలననేమో ఆమె ఆనంద బాష్పాలు కూడా కార్చలేకపోయింది. కానీ మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా కుమారుని కొరకై కన్నీరు కార్చిన ఏ తల్లి కన్నీటిని క్రీస్తు ప్రభు వృధా పోనీయడు. క్రీస్తు ప్రభు తన బిడ్డల కొరకు కన్నీరు కార్చిన ప్రతి తల్లి యొక్క కన్నీటికి తన కుమారుల ద్వారానే ఖరీదు కట్టి బాకీ తీర్చుకుంటాడు. దానికి రుజువే అగస్తిన్ గారు పరివర్తన అనంతరం జీవించిన అమోఘమైనటువంటి దైవాంకిత జీవితము. అగస్తిన్ గారి యొక్క తెలివి మరియు విద్యను క్రీస్తు ప్రభు తన సంఘానికి వేదశాస్త్రం రాసే వ్యక్తిగా, వేదశాస్త్ర పండితుడిగా తీర్చిదిద్దుకున్నాడు. అలా మౌనికమ్మ గారు తనకు రెండు కళ్ళలాంటి లోబి లాంటి భర్త కొరకు నిలకడలేక, గమ్యం తెలియక సుఖాల వైపు వెళుతున్నటువంటి కుమారుని కొరకు జీవించిన వేదనాభరిత జీవితము మౌనికమ్మ గారి జీవితము. ఆ విధంగా మౌనికమ్మ గారు తన యొక్క కుటుంబం కొరకు జీవించి అలసి సొలసిపోయి కుమారుణ్ణి క్రీస్తుకు అర్పించి తను తన వలె వ్యాకుల భరితురాలైన వ్యాకుల మాత మరియమ్మ సన్నిధికి చేరింది. తన 56వ సంవత్సరం వయసులో 387వ సంవత్సరంలో తన కుమారుని యొక్క పరివర్తన పిమ్మట.
ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రత్యేకంగా గృహస్థులైనటువంటి స్త్రీలారా, భక్తురాలు, విశ్వాసురాలు, ప్రార్థనా పరురాలైనటువంటి స్త్రీలు తమ యొక్క కుటుంబాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుకుంటారో అని చెప్పడానికి ఒక ఖచ్చితమైన ఉదాహరణ ఈ మౌనికమ్మ గారి యొక్క జీవితం. అలాంటి వారు ఉంటారనేనేమో శరాపుత్రుడైనటువంటి యేసు తన యొక్క జ్ఞాన గ్రంథంలో గృహస్థులైన స్త్రీల గురించి ఇలా రాశారు. 26వ అధ్యాయము మొదటి వచనం నుంచి 4వ వచనం వరకు మరియు 13వ వచనం నుంచి 16వ వచనం వరకు. ఈ వచనాన్ని చదువుకొని ఈనాటి మన దైవవాక్య ధ్యానమును ముగించుకుందాం. గుణవతి అయిన భార్యను బడసినవాడు ధన్యుడు, ఆమె మూలమున అతని ఆయుష్ 2 రెట్లు పెరుగును. సద్బుద్ధి గల భార్య భర్తకు పరమానందము కలిగించును, అతడు శాంతి సమాధానములతో జీవితమును గడుపును. మంచి ఇల్లాలు శ్రేష్టమైన వరము వంటిది, దైవభీతి కలవారికే గాని ఈ వరము లభింపదు. అట్టివారు ధనికులైన దరిద్రులైన సంతసముతో జీవింతురు, వారి ముఖములు ఎల్లవేళలా ఆనందంతో నిండియుండును. యోగ్యురాలైనటువంటి భార్య వలన భర్త ఆనందము చెందును, ఆమె సామర్థ్యము వలన అతడు బలాఢ్యుడగును. మితభాషిణి అయిన భార్య దేవుడిచ్చిన వరము అనవలెను, ఆమె సంయమనమునకు వెలకట్టలేము. శీలవతి అయిన భార్య యొక్క మనోజ్ఞత అంతంత కాదు, ఆమె సచ్చీలమును ఏ తక్కెడతోనూ తోచలేము. ప్రభుని ఆకాశమున ఉదయభానుడు ప్రకాశించినట్లే మంచి ఇల్లాలు తాను చక్కగా తీర్చిదిద్దుకొనిన ఇంట వెలుగొందుచుండును. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఈ విషయములను పరిశీలించండి. ఈ విషయాలన్నీ మౌనికమ్మ గారి యొక్క జీవితానికి చక్కగా సరిపోయేటట్లు లేవు. నూటికి నూరు పాళ్ళు మౌనికమ్మ గారి యొక్క జీవితానికి ఇవి చక్కగా అలవర్చుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మన గృహిణుల యొక్క సంగతి ఏంటి? గౌరవనీయులైన సహోదరులారా, కుటుంబం కొరకు ఇదిగో మౌనికమ్మ గారు ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తూ తన జీవితాన్ని త్యాగం చేసి కన్నీళ్ళ పర్యంతమై భర్త భార్య మారే వరకు ఎంతగానో యేసుక్రీస్తు యొక్క పాదాలు పట్టి సాతానుతో పోరాడి గెలిచి కుటుంబాన్ని ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దుకున్నదో, భర్త మంచి ఆదర్శవంతమైనటువంటి భర్తగా మారాడు, కుమారుడు ఒక గొప్ప పునీతుడుగా లేక భక్తుడుగా మారాడు. తిరుసభకు ఆ భక్తుడు లేక అగస్టిన్ గారు ఒక మూలస్తంభంగా నిలిచాడు. అంటే ఎంత ధన్యత ఆ తల్లి యొక్క జీవితం. ఒక్కసారి ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక ఈ యొక్క ధ్యానాంశాన్ని ముగించుకొని మనము ప్రభు యొక్క సన్నిధానానికి మన విన్నపాన్ని మౌనికమ్మ గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా విన్నవించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. అమ్మా పునీత మోనికమ్మ గారా, గృహస్థురాలైనటువంటి మీరు మీ యొక్క గృహంలో మీ యొక్క భక్తియుత జీవితానికి సాతాను మీ యొక్క భర్త గారి ద్వారా, మీ యొక్క కుమారుడు గారి ద్వారా ఎన్నో ఆటంకాలు కల్పించినప్పటికీ, భర్త ధనం వెంట పరిగెడుతున్న, కుమారుడు ఈ ప్రపంచం సుఖ సౌకర్యాలతో పరిగెత్తున్న సమయంలో మీరు రెండు కళ్ళలాంటి వారిద్దరి కొరకు మీ జీవితాన్ని, మీ యొక్క కన్నీటిని మీ యొక్క ప్రార్థన జీవితం ద్వారా మన రక్షకుడైన యేసయ్య పాదాల చెంత నిరంతరము మోకరిల్లి వేదనాభరితమైనటువంటి మనసుతో, కన్నీరు భరిత దుఃఖముతో అటు భర్త కొరకు ఇటు కుమారుని కొరకు ఎంతగా క్రీస్తు ప్రభుని ప్రార్థన చేశారో, మీ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా ఎంతగా దేవుని యొక్క సన్నిధానంలో కుమిలిపోయారో, కుళ్ళి కుళ్ళి ఏడ్చారో దేవునికే తెలుసు తల్లి. అటువంటి కుటుంబాలు కూడా, మీలాంటి కుటుంబాలు కూడా ఇదిగో తల్లి ఈ రోజుల్లో కూడా ఉన్నాయి. ముఖ్యంగా క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నాయి తల్లి. దయచేసి ఆ కుటుంబాలన్నింటినీ గుర్తించి ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా మీ యొక్క జీవితం ప్రేరణగా ఉండేటట్లుగా తండ్రి దేవుని ప్రార్థన చేయండి. కుటుంబాల్లో ఎక్కడైతే ఒక తల్లి తన భర్త కొరకు, తన యొక్క బిడ్డల కొరకు దుఃఖిస్తూ వేదనాభరితంగా దేవుని అర్థించుకుంటుందో వారి ప్రార్థన ఆలకించి తల్లి మీ పవిత్ర హస్తముల ద్వారా తండ్రి దేవుని సన్నిధికి సమర్పించి ఆ భర్తలు బిడ్డలు మారే విధంగా దేవుని కృపను ఆ కుటుంబాలపై అనుగ్రహించమని, కుమ్మరించమని అర్థించండి తల్లి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. మన ప్రభు యేసుక్రీస్తునాథుడు సమస్యయుతమైనటువంటి కుటుంబాలను, ముఖ్యంగా భర్త భార్యల మధ్య, తల్లి కొడుకుల మధ్య, అత్త కోళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రార్థన చేస్తున్న వారి యొక్క కుటుంబాలను, ఆ తల్లుల యొక్క ప్రార్థనను ఆలకించి సమస్యలకు పరిష్కారమును చూపించుదురుగాక. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.